నా పేరు రామమూర్తి డీకే. నేను బెంగళూరు నుంచి ఆ, వచ్చాను. నైన్టీన్త్ అర్లీ మార్నింగ్ నేను రాయచూర్ టు బెంగళూరు ట్రావెల్ చేస్తున్నాను on the way. So near to between Gooty నుంచి అనంతపూర్ మధ్యలో I had some pain pain వచ్చింది. అది కొంచెం గ్యాస్ మాదిరి పెయిన్ ఉంది, బర్నింగ్ సెన్సేషన్ ఉండింది. నేను మళ్ళీ బెంగళూరుకి వెళ్ళే వరకు కొంచెం కష్టం అవుతుంది అనేసి ఆ, నేను దిగేసాను అనమాట అనంతపూర్ దగ్గరే. అనంతపూర్ దగ్గర దిగేసి ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్గా మిడ్ నైట్ అయింది, around two around three four o'clock అట్లా. సో అక్కడ రెఫర్ చేస్తే ఈ హాస్పిటల్ బాగుంది అన్నారు. సో చెక్ కొరకు నేను డైరెక్ట్గా వచ్చేసాను. ఇక్కడ ప్రదీప్ కృష్ణ సార్ అటెండ్ చేశారు నన్ను వచ్చిన తర్వాత. Is a very good doctor, highly recommended. కరెక్ట్గా అడ్వైజ్ చేశారు. సో నువ్వు కరెక్ట్ డిసిషన్ తీసుకున్నావు దిగి అన్నారు. So I think five thirty six o'clock నేను వచ్చాను. ఇమీడియట్గా మాట్లాడడం, యాంజియో యాంజియోగ్రామ్ చేయడం, అట్లే స్టంట్ వేయడం, with in process of one అవర్లో అంతా చేసేసారు sir. Is a perfect surgeon and highly recommended doctor. So I think he address my issue very soon, so that I'm I'm able to you know నాకు కంఫర్టబుల్గా ఉంది ఇప్పుడు. So when it comes to hospital, ఫ్రాంక్గా చెప్పాలంటే I never expected, because I was based from Bengaluru. I experience some hospitals in Bengaluru, so whether it is Vikram or Manipal or something like that. So before entering, frankly, I was having little fear ఇక్కడ అడ్మిట్, but I was also not having choice that time. But now I'm very much satisfied. I can't even compare anything this hospital with other uh, in terms of the service. So right from surgery, again I C U I was there in two days. రెండు రోజులు అక్కడ ఉన్నాను. అక్కడ treatment, everything, I think nurse coordination, వాళ్ళ సర్వీస్ అంతా బాగుంది. Again I shift to ward now. ఈరోజు డిశ్చార్జ్ ఉంది. సో ఓవరాల్ కంక్లూజన్ నేనేం చెప్తున్నానంటే it is very good hospital. So అందరూ కంఫర్టబుల్గా సర్వీస్ ఇస్తారు. So that's what is my feedback. It's very good hospital for service. Thank you.